నా పేరు మలిశెట్టి వెంకటేశ్వర్లు, కోల్డ్ స్టోరేజ్ శాఖ అధ్యక్షుడిని. అయితే మొన్న జరిగినటువంటి వరద నష్టానికి గురించి మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు, కార్యదర్శులు, పాలకవర్గం మొత్తం కూడా మమ్మల్ని అందరినీ కూడా కూర్చుండబెట్టి ఈ సాయాన్ని మనం అందరం కూడా కలిసి చేయాలని చెప్పారు. అన్ని శాఖలలో కూడా మేము అందరం కలిసి ఈ సాయానికి పూనుకొని మొత్తం మీద 10,11,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. ఇదే కాకుండా కరోనా టైంలో కూడా ఎక్కువగా స్పందించి ఆ రోజునగా కూడా ఖమ్మానికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రతి కోల్డ్ స్టోరేజ్ నుంచి కూడా ఆహారాన్ని, అంటే అప్పుడు హోటల్స్ లేవు, హోటల్స్ లేకపోతే భోజనాలు పెట్టమని చెప్పి మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆదేశించిన మీదట మా కోల్డ్ స్టోరేజ్ అందరంగా కూడా ప్రతిరోజు 15 రోజులు భోజనాలు పెట్టి పంపించడం జరిగింది. ఎప్పుడు ఏ సమయం ఏ సందర్భం వచ్చినా కానీ మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుండి సభ్యులందరంగా కూడా సహకరిస్తూ మా యొక్క ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి మేము చేస్తున్నాం చెప్పిన.